హనుమాన్ అని పేరు వినగానే భక్తి, బలం, ధైర్యం మరియు రామభక్తి వంటివి గుర్తుకొస్తాయి. హనుమంతుడు హిందూ మతంలో చాలా ముఖ్యమైన దేవుడు. హనుమంతుడు అపారమైన శారీరక బలం మరియు ధైర్య ప్రతీక. హనుమంతుడు భక్తులను అన్ని కష్టాల నుండి రక్షిస్తాడని భక్తులు నమ్ముతారు. హనుమంతుని ఆజన్మ బ్రహ్మచారిగా భక్తులు భావిస్తారు. కానీ ఆయనకే తెలియకుండా హనుమంతునికి ఓ పుత్రుడు ఉండేవాడన్న వృత్తాంతం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ వృత్తాంతానికి మూలం లంక దహనం సమయంలో కనిపిస్తుంది. శ్రీరాముని దూతగా సీతను విడిపించమంటూ రావణాసురుడికి నాలుగు ముక్కలు చెప్పేందుకు లంకకు చేరుకుంటాడు హనుమంతుడు. కానీ కామవశుడైన రావణాసురుడు హనుమంతుని మాటను లెక్క చేయకపోగా అతని తోకను నిప్పంటించమని తన సైన్యానికి ఆదేశిస్తాడు. నిప్పంటుకున్న తన తోకతో ఏకంగా లంకనే ముట్టిస్తాడు హనుమంతుడు. కానీ లంక నుంచి తిరిగి వెళ్తూ ఆ వేడి నుంచి ఉపశమనం లభించేందుకు సముద్రంలో కొంతసేపు మునిగి ఉండేందుకు నిశ్చయించుకుంటాడు హనుమంతుడు. హనుమంతుడు నీట మునగగానే అతని శరీరం నుంచి విడివడిన స్వేద బిందువు ఒక జలకన్య నోటిలోకి ప్రవేశిస్తుంది. అదే ఆమె గర్భాన ఒక శిశువుగా మారుతుంది. అదేమి గ్రహించని హనుమంతుడు తన దారిన తను వెళ్ళిపోతాడు. కానీ కొన్నాళ్ళకి పాతాళలోకాన్ని ఏలే మైరావణుడి భటుల వలలో జలకన్య చిక్కుతుంది. మైరావణుడికి ఆహారంగా జలకన్యను మోసుకుపోతారు అతని భటులు. కానీ ఆమె పొట్టను కోసి చూసిన వారు ఆశ్చర్యంలో మునిగిపోతారు. జలకన్య గర్భాన శక్తివంతమైన ఓ జీవి వారికి కనిపిస్తుంది. సగం కోతి రూపంలోనూ మరో సగం మకరంగానూ ఉన్న ఆ జీవికి మకరధ్వజుడు అని పేరు పెడతారు మైరావణుడు. అంతేకాదు, అతని శక్తిని గమనించి తన రాజ్యానికి ద్వారపాలకునిగా కూడా నియమిస్తాడు మైరావణుడు. రోజులు గడుస్తున్నాయి. రామరావణుల మధ్య రాయబారాలు బెగిసి కొట్టడంతో యుద్ధం మొదలైంది. యుద్ధం జరుగుతున్న కొద్దీ రామలక్ష్మణులది పైచేయి కొనసాగింది. దీంతో కంగారు పడిపోయిన రావణాసురుడు తన బంధువైన పాతాళాధిపతి మైరావణుడికి కబురు పంపాడు. ఎలాగైనా హనుమంతుని కనులు గప్పి రామలక్ష్మణులు పాతాళానికి తీసుకుపోయి బంధించమంటూ ఆర్థిస్తాడు రావణాసురుడు. రావణుడి కోరిక మేరకు మైరావణుడు మాయోపాయాలతో రామలక్ష్మణులను అపహరించి తన కోటలో బంధిస్తాడు. వారిద్దరిని బలించేందుకు ఏర్పాట్లు చేసుకుంటాడు. ఈలోగా రామలక్ష్మణుల జాడ తెలుసుకున్న హనుమంతుడు మైరావణపురానికి చేరుకుంటాడు. అక్కడ మకరధ్వజునితో హనుమంతుడు తలపడాల్సిన సందర్భం ఏర్పడుతుంది. మకరధ్వజుని పరాక్రమాలను చూసిన హనుమంతుడు నువ్వు ఎవరివి, నువ్వు ఎవరి కుమారుడవు అని అడుగుతాడు. దానికి తాను హనుమంతుని కుమారుడని చెప్పడంతో హనుమంతుడు ఆశ్చర్యంలో మునిగిపోతాడు. ఆపై అతని జన్మ వృత్తాంతాన్ని తెలుసుకొని సంతోషంతో ఉక్కిరిబిక్కిరైపోతాడు. అటువైపు మకరధ్వజునికి కూడా తన తండ్రిని కలుసుకున్న సంతోషం నిలువనీయదు. కానీ తన ప్రభువైన మైరావణుడికి మోసం చేయలేనని, ఆయన ఆజ్ఞ జవదాటలేనని తేల్చి చెబుతాడు మకరధ్వజుడు.
తనను ఓడించిన తర్వాతే కోట లోపలికి ప్రవేశించమని హనుమంతునితో సూచిస్తాడు. తన కుమారుని స్వామి భక్తికి ఆశ్చర్యపొందుతూనే హనుమంతుడు అతనితో తలపడతాడు. సుదీర్ఘకాలం సాగిన ఆ ద్వంద్వ యుద్ధంలో చివరికి హనుమంతుడు విజయం సాధిస్తాడు. ఆపై కోట లోపలికి ప్రవేశించి మైరావణుని సంహరించి రామలక్ష్మణులను విడిపిస్తాడు. హనుమంతుని నుంచి మకరధ్వజుని మాట విన్న రాములవారు అతడిని పాతాళాధిపతిగా నియమించి లంకకెగురుతారు. ఇప్పటికీ క్షత్రియులలో కొందరు తాము మకరధ్వజుని వారసులుగా భావిస్తారు. వారు పాలించిన రాజస్థాన్, గుజరాత్ వంటి ప్రాంతాలలో ఆయనకు ఆలయాలు నిర్మించి తన భక్తిని చాటుకుంటారు. రాజస్థాన్లోని అజ్మీర్కు దగ్గర గుజరాత్లోని ద్వారకాలో మకరధ్వజుని ఆలయానికి ఇప్పటికీ భక్తులు అధిక సంఖ్యలో వస్తూనే ఉంటారు. అలాగే తండ్రిలాగే మకరధ్వజుడు కూడా తన శరణు కోరిన వారిని వెన్నంటి రక్షిస్తాడని భక్తుల నమ్మకం.